ఈవేళ ప్రజలందరికీ కూడా అభివృద్ధి చెయ్యాలని కాంక్ష నాయకుడికి ఉంటుంది. మీరందరూ గ్రహించే ఉంటారు. తాతయ్య గారి టైం నుంచి కూడా ఇక్కడ వేములపూడిలో ప్రజలకి వైద్యం అందించేలాగా ఒక హాస్పిటల్ ఉండాలని తాతయ్య గారు కోరుకుండేది. ఆ కోరిక మేరకు మనం ఒక ఎకరా భూమి ఇచ్చి పిహెచ్సి తెలుగుదేశం గవర్నమెంట్లోనే మనం తెచ్చుకున్నాం ఆ వేళ. అలాగే ఇంకొక విషయం కూడా మీకు తెలియాలి. సీఎం రమేష్ గారి గ్రామంలో నాయకుడు అంటే ఎలా ఉంటారంటే, మనకున్న దాంట్లో ప్రజలకి చెయ్యాలి, ఏదైనా సరే సేవ చెయ్యాలన్న నాయకుడు వాళ్ళ ఊర్లో 600 కుటుంబాలకి ఇల్లులు కట్టించి, మంచినీళ్ళు ఫెసిలిటీ కల్పించి, కరెంటు కూడా కల్పించి ఆయన 600 కుటుంబాలు నిలబెట్టారు. ఎప్పుడు కూడా ప్రజలకు సేవ చేస్తారని నమ్మకం ఉండాలి. నాయకుడు అంటే నమ్మకం మనకు ఉండాలి, ప్రజలంటే అభిమానం నాయకులకు ఉండాలి. ఈ రెండు ఉన్ననాడు ఎప్పుడూ గెలిపే కానీ ఓటమి ఉండదని నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి ఎంతో అభిమానంతో వచ్చిన మీ అందరికీ కూడా నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రోజా ఉంది చూసారా? టీవీలో చూస్తారా? ఆ మాటలు, ఆ తీరు అది చూస్తారు కదా. ఏముందమ్మా, ఏముంది? మద్యపానం నిషేధం చేయకపోతే నేను ఓటే అడగనంది. ఏమమ్మా రోజు అడుగుతావు అప్పుడు ఓటు అడుగు ఒకసారి వచ్చి మా వేములపూడి గ్రామం వచ్చి ఇదే స్టేజ్ మీద మాట్లాడు, ఓటు అడుగు, అడిగే ధైర్యం ఉందని అడుగుతున్నాను ఇవాళ. అంచారు అమ్మా, మన రాజధాని రావాలన్నా, మన పోలవరం పూర్తి అవ్వాలన్నా, మన ప్రాంతం బాగోవాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా అనుభవం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు రావాల్సిన అవసరం ఉంది. దాన్ని చంద్రబాబు నాయుడు గారు అలాగే 2000 2000 వరకు తీసుకెళ్లారు. మొన్న ఎలక్షన్లో మేము 3000 ఇస్తా అన్నాం. ఈ సైకో నా కొడుకు కూడా 3000 అన్నారు. జనం ఆడు మాటలు నమ్మారు, మా మాటలు నమ్మలేదు. 3000 మొదటి నుంచి ఇచ్చాడని మీకు మొదటి సంవత్సరం 250 ఇచ్చాడు, రెండో సంవత్సరం 250 ఇవ్వలేదు, మూడో సంవత్సరం 250 ఇచ్చాడు, నాలుగో సంవత్సరం 250 ఇచ్చాడు, ఐదో సంవత్సరం 250 ఇచ్చాడు. ఇలా దప్పదప్పాలుగా దప్పదప్పాలుగా మీకు ఇవ్వడం వల్ల మీకు ఎంత బొక్క అయిందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా?
ఒక్కొక్కరికి 27,500 రూపాయలు బొక్క పెట్టాడు. ఇది మోసం కాదా? ముసలి వాళ్ళని, భర్త చచ్చిపోయిన ఆడవాళ్ళని మోసం చేయడం ఈ జగన్మోహన్ రెడ్డికి న్యాయమా అని చెప్పి ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీ నాన్నగారు మీకు ఇచ్చారు. ఆ పాస్ పుస్తకాలు చూసారా మీరు? ఆ పాస్ పుస్తకం మీద ఎవరుంది బొమ్మ? ఆడి బొమ్మ, ఈడి బొమ్మ. నీ పాస్ పుస్తకం మీద జగన్ బొమ్మ అడుగుతాను నేను. ఇది న్యాయమని అడుగుతున్నాను. వేరా మళ్ళీ చట్టం తీసుకొచ్చాడు. మన భూములు వాడు దెబ్బేయడానికి ప్లాన్ చేస్తున్నాడు, ఆక్రమించడానికి ప్లాన్ చేస్తున్నాడు. మీ భూములు మీరు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తే మన భూములు మనకు ఉండవు, మొత్తం దోసేస్తాడు. ఒకసారి అర్థం చేసుకోండి, ఒకసారి ఆలోచన చేయండి. అంచేత రేపు జరగబోయే 13వ తారీఖు ఎన్నికల్లో మీరందరూ కూడా రమేష్ గారికి ఓటేయండి. రమేష్ గారి ఎంపీ గుర్తు కమలం. ఒకసారి పైన ఊపండి. కమలం. వాళ్ళందరికీ నెలకి 1500 రూపాయలు ఇవ్వాలని నిర్ణయించాం. తల్లికి వందనం. మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకున్నా ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి చంద్రబాబు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే దీపం పథకం, గ్యాస్ సిలిండర్ రేట్లు పెరిగిపోయాయి. అంటే మన ప్రభుత్వం వచ్చిన ఆడవాళ్ళందరికీ సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీగా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఆడవాళ్ళందరికీ కూడా ఆర్టీసీ బస్సులో ఎక్కడికి వెళ్ళినా పైసా ఖర్చు లేకుండా వెళ్ళాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే నిరుద్యోగులు ఉన్నారు, చాలా మంది పిల్లలు చదువుకున్నారు, ఉద్యోగాలు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి. వారందరికీ రాబోయే 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చి వారికి ఉద్యోగాలు వచ్చే వరకు ఒక్కొక్కరికి 3,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మొత్తం చేస్తాను అన్నాడా లేదమ్మా? చేశాడమ్మా. ఈవేళ ఇందాక పెద్ద చిన్నబాబు చెప్పాడు, ఒక్కొక్క సీసా 200 రూపాయలకు అమ్ముతున్నాడు నిప్పు. ఎంత ఉంటుంది నిప్పు? రోజుకి నిప్పు తాగితే 240 రూపాయలు. ఆ తయారు అయ్యేది 20 రూపాయలకి. ఒక్కొక్క సీసా మీద 200 రూపాయలు లాభం తీసుకొని మీ చేతుల్లో 100 రూపాయలు పెట్టి 1000 రూపాయలు లాగేస్తున్నాడు. ఇది న్యాయం అంటారా? ఆ రోజు కరెంటు బిల్లు చంద్రబాబు నాయుడు టైంలో కరెంటు బిల్లు ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత వస్తుందో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
కరెంట్ చంద్రబాబు నాయుడు టైంలో పెట్రోల్ రేట్ ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది? నిత్యావసర వస్తువుల రేట్ ఎంత ఉంది అప్పుడు, ఇప్పుడు ఎలా ఉంది? అలాగే గ్యాస్ సిలిండర్ ఎంత ఉండేది, ఇప్పుడు ఎంత ఉంది? ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకొని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం ప్రయత్నం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఎంపీగా గెలిపిస్తే ఇద్దరం కలిసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి చక్కటి అవకాశం వస్తుంది. నేను ఒకటే అడుగుతున్నాను, నర్సీపట్నం నియోజకవర్గాన్ని ఆ రోజు బోలువాల్ ఫ్యామిలీ కానీ నేను కానీ చేసిన కార్యక్రమాలన్నీ మీకు తెలుసు. ఈ ఎమ్మెల్యే వచ్చి ఏమైనా చేశాడా మీకు? ఏదైనా గ్రామాల్లో చిన్న సిమెంట్ రోడ్ వేసాడా? హాస్పిటల్, నర్సీపట్నం హాస్పిటల్ పడక కరెంటు కూడా లేకుండా పోయింది. ఈవేళ తాండవ రిజర్వ్ కష్టపడి పెద్దలు తీసుకొస్తే ఆ గేటుకి మనం బొక్క పడి చిన్న బొక్క, ఆ బొక్క ముగియడానికి లక్షలు అవుద్ది. 7 లక్షలు కూడా తేలేని చేతకాని ఎమ్మెల్యేకి మనం ఓటేయాలా అని ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి గురించి, ఆ ముత్యాల నాయుడు గురించి ఇక్కడ ఒకడున్నాడు, ఏం పేరు, ఉమాశంకర్ గణేష్. అయిపోయింది, గాన్ కేసెస్, ఏం డౌటే లేదు కదా. వాళ్ళ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు అంటే మొట్టమొదట్లో భూ చట్టం గురించి చెప్తా, మిగతా విషయాలు జోలికి పోతా. ఈ భూ చట్టం జగన్మోహన్ రెడ్డి పెట్టింది ఎందుకు తెలుసా? వాళ్ళు అనుకుంటున్నారు ప్రభుత్వ భూములన్నీ తాకట్టు పెట్టేసి అప్పులు తెచ్చాడమ్మా. ఇప్పుడు ఇంకేడా భూములు లేవు తాకట్టు పెట్టేదానికి. మన collector office, MRO office, schools, కాలేజీలు ఎన్ని తాకట్టు పెట్టి అప్పు తెచ్చేశాడు. నిన్న ప్రధానమంత్రి కూడా చెప్పాడు. నిన్న ప్రధానమంత్రి అనకాపల్లికి వచ్చాడు కదా, అక్కడ ఏం చెప్పినాడంటే ఈ జగన్మోహన్ రెడ్డికి అప్పులు చేసేది తెలుసు కానీ అభివృద్ధి చేసేది తెలీదు, ఎక్కడో మిస్ అయిపోయింది, మైండ్ బ్లాక్ అయిపోయింది ఇతనికి అని చెప్పాడా లేదా? ఇప్పుడు పులివెందుల్లో మేము చిన్నప్పుడు మాకు తెలుసు, ఈ బస్సుల్లో పోయే వాళ్ళని నైట్ పూట దొంగలు పెట్టి అక్కడ ఆపి వాళ్ళ దగ్గర నగలు దోచుకునేవాళ్ళు. ఆ మాదిరి పైకి వచ్చిన కుటుంబం అది. అటువంటి వాళ్ళకి మరి ఇటు ఆలోచనలు నాకు ఏమొస్తాయి అంటే, మన భూమి పైన ఆయన ఫోటో ఎందుకమ్మా? నాకు ఎప్పుడో మా ముత్తాత నుంచి, మా తాత నుంచి, మా నాన్న నుంచి నాకు పొలం వస్తే, ఇప్పుడు నా పొలం పైన, నా కాగితాల పైన అతను ఫోటో పెట్టుకుంటే నాకు ఎట్లుంటుంది చెప్పండి? మీకు ఎట్లుంటుంది?
ఆ దుర్మార్గుడు, ఆ రాక్షసుడు సొంత చిన్నాన్ని చంపి రకరకాలుగా ఇంతమందికి అన్యాయం చేసిన ఫోటో మన ఇంట్లో పెట్టుకోవాలంటే మన భూమి పైన. అందుకే దేవుడు అనేవాడు ఉంటాడు. దేవుడు ఇంతకుముందు శిక్ష ఎప్పుడు నరకం పోయినాక వేసేవాడంట. అంటే అప్పుడు ఆ కాలంలో కంప్యూటర్లు, ఈ సెల్ ఫోన్లు, ఈ ఆండ్రాయిడ్లు, యాపిల్ లేవు. ఇప్పుడు వాళ్ళు కూడా టెక్నాలజీ మార్చుకున్నారు. అందుకని వాళ్ళకు కూడా ఎంటబడి తెలిసిపోతుంది. రేపు 13వ తారీఖు బ్రహ్మాండంగా ఏం డౌట్ లేదు, శిక్ష వేసేస్తారు. మామూలు శిక్ష కాదు, మామూలు శిక్ష కాదు. అంటే ఈ భూ చట్టం కింద ఏమనుకున్నాడంటే, ఇప్పుడు ఇక్కడ ముత్యాల పాప గారు ఉన్నారు, ఈ ఊర్లో భూములు ఉంటాయి, ఆమె తెలుగుదేశం పనిచేస్తుంది, ఆమె భూమి అంట ఆమె అప్లై చేసుకోవాలంట, ఇది భూమి నాది అని. అప్లై చేసుకున్నాక ఏం చేస్తారంటే ఈ ఉమాశంకర్ గణేష్ ఆ ఎంఆర్ఓకి చెప్తాడు, అది అట్లా పెండింగ్ పెట్టు, మళ్ళీ మా పార్టీలో చేరినాక చూస్తామని.
కానీ అనేక కార్యక్రమాలు చేసాం. ఇందా ముత్యాల గారు చెప్పారు హాస్పిటల్ గురించి, నిజమే. అది కాకుండా పశువుల హాస్పిటల్ కూడా బోలు వాళ్ళు సైట్ ఇచ్చారు. ఆ పశువుల హాస్పిటల్ రావడానికి కూడా వీలే కారణం. ఇవాళ పశువుల హాస్పిటల్లో మందులు లేవు. డాక్టర్ గారికి వెళ్తే మందులు చీటీ రాస్తున్నారు తప్ప మందులు ఇవ్వట్లే. ఇది పరిపాలన విధానం. అంటే మీ అందరూ కలిసి రేపు జరగబోయే ఎన్నికల్లో మీ తాలూకు సహకారాన్ని ఇవ్వాల్సిందిగా ఎన్నికల్లో రమేష్ గారికి నాకు మీ ఆశీర్వాదం ఇవ్వండి. మళ్ళీ మన భూముల్ని కాపాడుకోవడం కోసం మీరందరూ కూడా సిద్ధంగా ఉండండి అని చెప్పి మనం చేస్తూ, ఇప్పటికే 8 అయిపోతుంది. లాయర్లు కోర్టులో వాదించినట్టు టైం తీసుకోవద్దండి, సింపుల్గా చెప్పండి. ఎవరన్నా ఉంటే ఉన్నారు ఎవరన్నా? సింపుల్గా చెప్పు, సోదొద్దు.
గారికి, అలాగే ముత్యాల పాప గారికి, మా జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు, తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సార్ చెప్పినట్టు.